Welcome to V1 News. Kamareddy జిల్లా నసురుల్లాబాద్ మండలంలోని లింగంపల్లి, బొప్పాస్పల్లి, ఫకీరా నాయక్ తాండాలకు చెందిన గిరిజన సోదర సోదరిమణులు శనివారం రోజు అందరూ కలిసి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా వారు ఆలయాన్ని రంగురంగుల పూలతో అలంకరించి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఉదయం నుండి ప్రత్యేక పూజలు, హోమం కార్యక్రమాలు, పల్లకి సేవ నిర్వహించి కన్నుల పండుగగా జరుపుకున్నారు. ఒకరిని ఒకరు పరస్పరం మిఠాయిలు తినిపించుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. సాంప్రదాయ దుస్తులతో ఎంతో ఆనందంగా ఆటపాటలతో అలరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఏఎంసీ చైర్మన్ పెర్క శ్రీనివాస్, మాజీ ఎంపీపీ పాల్య విఠల్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు. అనంతరం గిరిజనులందరూ కలిసి నసురుల్లాబాద్ మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు. క్రమంలో బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తమ ఆరాధ్య దైవం గురువు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో గిరిజనులకు రిజర్వేషన్లు కల్పించి అభివృద్ధికి తోడ్పడినట్టే సేవాలాల్ మహారాజ్ మా గిరిజనులలో చైతన్యం కలిగించి ఐకమత్యంగా ఉన్నత స్థాయికి చేరే విధంగా మార్గదర్శకాలు అయ్యారని కొనియాడారు. గతంలో మా గిరిజన సోదరులు అటవీ ప్రాంతంలో వలస జీవులుగా ఎటువంటి మౌలిక వసతులు లేకుండా దుర్భర జీవితాలను గడిపారని గుర్తు చేశారు. అప్పటి ప్రభుత్వాలు కనీసం గిరిజనులను పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సేవాలాల్ మహారాజ్ చేసిన కృషి వలనే ఈ రోజు గిరిజన జాతి ప్రజలందరూ ఆత్మగౌరవంతో అన్ని రంగాలలో రాణిస్తున్నారని గర్వంగా తెలిపారు. అనంతరం వారు సేవాలాల్ మహారాజ్ జయంతి దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం పరిశీలించి జాతీయ సెలవు దినముగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ ఎల్ ప్రవీణ్ కుమార్ కు వినతి పత్రం అందించారు. కార్యక్రమంలో విఠల్ రాథోడ్, బలరాం సింగ్, సవాయి దేవి సింగ్, అశోక్ రాథోడ్, మోహన్ నాయక్, ప్రేమ్ సింగ్, పీర్యా నాయక్, తారా సింగ్, గణేష్, లక్ష్మణ్ సింగ్, పెర్మల్ రాథోడ్, రవి రాథోడ్, గిరిజన పెద్దలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
జై సేవాలాల్, జై భవానీ. బంజారాల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని ఇప్పుడు మా బంజారా యావత్ దేశ బంజారాల వినతి ఉంది. ఇప్పుడు ఏదైతే మహారాష్ట్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఇవన్నీ దేశాలు అధికారికంగా మన సేవాలాల్ మహారాజ్ జయంతిని జరుపుకుంటాము. ఇప్పుడు బంజారాల ఆరాధ్య దైవమైన సంత సేవాలాల్ జయంతిని యావత్ భారతదేశం మొత్తం 15 కోట్ల జనాభా ఆశ ఏంటంటే యావత్ భారతదేశంలో జరుపుకోవాలని, దానికి అధికారికంగా సెలవు ప్రకటించాలని చెప్పి డిమాండ్తో, ఏకైక డిమాండ్తో బంజారా ప్రజలంతా ఈ ధర్నాని ఒక శాంతియుత ర్యాలీని చేసి తహసీల్దార్ కార్యాలయానికి మెమోరాండం ఇవ్వడానికి వెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భవానీ, జై సేవాలాల్.
జై సేవాలాల్. ఈరోజు మా సేవాలాల్ మహారాజ్ జయంతి 286వ జయంతిగా ఈరోజు మా ప్రతి గిరిజన తండలో మా బంజారా సోదరి సోదరుమణులు, మా అక్క చెల్లెలు అందరూ ఏకమై ఈరోజు మేము ఇంత గొప్పగా జరుపుకుంటామంటే మా గురు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ దయ. అలాగే ఈరోజు ప్రతి ఇక్కడ నసురుల్లాబాద్ మండల్ తాండా, తాండా నుంచి మండల్, మండల్ నుంచి జిల్లా, జిల్లా నుంచి స్టేట్ వరకు ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం, అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే మా సేవాలాల్ మహారాజ్ ఒక కృప అయినా, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు చేసిన ఈ రిజర్వేషన్ తర్వాత మాకు గురువు దైవం మా సేవాలాల్ మహారాజ్. ప్రతి ఒక్కరూ ఈరోజు మేము జరుపుకుంటున్నాం అంటే అంత హంగామా. ఈరోజు మేము బంజారా, మేము ఎక్కడో అడవి ప్రాంతంలో ఉండే, ఈరోజు మేము ఒక అడవి ప్రాంతంలో కాకుండా, ఒక మండల ప్రాంతంలో కాకుండా, ఒక జిల్లా స్థాయి, ఒక స్టేట్ లెవెల్, ఒక జిల్లా స్థాయిలో మేము ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఈరోజు మేము ఇంత గౌరవంగా చూసుకుంటున్నాం అంటే మా సేవాలాల్ మహారాజ్ పుణ్యం. గతంలో మా బంజారా జాతి 300, 400 సంవత్సరాల కిందట మా బంజారా అందరూ ఒక అడవి ప్రాంతంలో ఉండి ఒక ఆవు మీద మా గోని ఉంటుండే. ఆ గోనిలో ఒక ఆవు మీద అది వేసుకొని మేము ఊరు ఊరు అంతా తిరుగుతూ, అప్పుడు మాకు చదువు లేదు, ఒక దీపం కూడా లేకుండే, చీకటి అడవి ప్రాంతంలో నడిచి మేము గుట్టల దగ్గర ఉండి, ఒక చెరువు దగ్గర ఉండి ఆ పొలం చేసుకొని మేము అప్పుడు అడ్లు పండించి మేము బతికేటోళ్ళం.
జై సేవాలాల్. ఈరోజు యావత్ భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలలో, పలు రాష్ట్రాలలో ఈరోజు పండుగ వాతావరణం జరుగుతుందంటే అది కేవలం మా ఆరాధ్య దైవమైనటువంటి మా సేవాలాల్ మహారాజ్ చేసిన పుణ్యం. అది ఎలా అంటే, గత కొన్ని సంవత్సరాల కింద చూసుకున్నట్టయితే మా గిరిజన ప్రజలు, బిడ్డలు వలసకెళ్తుండే. ఆ వలస ఏ విధంగా అంటే, మేమంతా ఆవులను మేపుకుంటా వెళ్ళేవాళ్ళు. ఆవులను ఎక్కడైతే ఆహారం దొరుకుతుందో అక్కడ వెళ్ళి గుడిసె వేసుకొని కొన్ని రోజులు అక్కడ నివాసం చేసి, ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత ఇంకో దగ్గర వెళ్ళి, ఆ విధంగా మా గిరిజన పిల్ల అది గమనించి మనలో చైతన్యం కలగాలని, మనమంతా ఒకటి గిరిజన బిడ్డలు ఒక ఐక్యం కావాలని మా గురువు అయినటువంటి సేవాలాల్ మహారాజ్ గారు ఆలోచించి మమ్మల్ని అంతా తాండావాసులను ఒక దగ్గర నిలబెట్టి, తాండా తాండా వలస కాదు, తాండా అనేది ఒక దగ్గర నిలబడాలి, ఓ నాయకుడు ఉండాలి, కారోబారు ఉండాలి, పెద్ద దావమనికే ఉండాలని ఉద్దేశించి ఒక తాండా నివాసం చేసిన ఘనత మా ఈరోజు మా సేవాలాల్ మహారాజ్ గారు మా తాండా వాళ్ళకు చేసిన గొప్ప గౌరవం ఇది. ఎక్కడ మండల్ చూసినా, డిస్టిక్ చూసినా, యావత్ రాష్ట్రంలోనే చూసినా మాకు ఇక్కడ ఒక గౌరవం ఉందంటే అది కేవలం మా బాపు సేవాలాల్ మహారాజ్ గారు మాకు ఇచ్చిన పుణ్యం అది. ఈరోజు చూసుకున్నట్టయితే గత కొన్ని సంవత్సరాల నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఏ రోజు కూడా మాకు సెలవు అనే ప్రకటన ఇయ్యలేదు. ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి గిరిజన బిడ్డలకు కూడా గౌరవం ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలని ఉద్దేశించి ఈరోజు మా గవర్నమెంట్ మాకు సెలవు ప్రకటించింది. అందుకోసం కాంగ్రెస్ ప్రభుత్వంకు రేవంత్ రెడ్డి అన్నగారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఇదే కాకుండా మా గిరిజన పిల్లలకు ఏది కూడా చదువు లేకుండే, విద్య వైద్యం ఏది కూడా సకాలంలో అందించకుండే ఈరోజు చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా ఏ పొజిషన్లో ఏ మండల్ రాజకీయ పరంగా చూసినా, విద్యాపరంగా చూసినా, వైద్యపరంగా చూసినా మా గిరిజన వాసులు ఎవరో ఒకళ్ళు మంచి ఆరితేరే ఉన్నారు. అది మా గర్వకారణం. ఈ విధంగా మేము ఈరోజు మనం చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్ర పరంగా ఏదైతే గిరిజన ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకే సెలవుగా ప్రకటించడం జరిగింది. అదే కాకుండా జాతీయ పరంగా మొత్తం గవర్నమెంట్ మాకు సెలవు దినంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై శివలాల్, జై భవానీ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.